మెంబర్ తోని మేఘారెడ్డి గారి సౌజన్యంతో మొదటి బహుమతిగా 70,000 రూపాయలండి. రెండవ బహుమతి 60,000 రూపాయలు జనంపల్లి వాస్తవులు కట్ట శ్రీనివాస్ రెడ్డి గారు. మూడవ బహుమతి 50,000 రూపాయలు ఉమ్మడిగా శివారెడ్డి గారు, దయాకర్ రెడ్డి గారు, గౌరవ సుధాకర్ గారు 50,000 రూపాయలు. నాలుగవ బహుమతిగా 40,000 రూపాయలు మాజీ Member of Legislative Assembly member Ravana Chandrasekhar Reddy గారు ఆ యొక్క 40,000 రూపాయలండి. ఐదవ బహుమతిగా 30,000 రూపాయలు జిల్లెల కాంతారెడ్డి గారు. ఆరవ బహుమతిగా 25,000 రూపాయలు అయ్యవారిపల్లె వాస్తవంలో గుర్రాజ గారు. ఏడవ బహుమతిగా 20,000 రూపాయలు కుక్కిల బాలకృష్ణారెడ్డి గారు, ఇదే యాపర్ల వాస్తవంలో. ఎనిమిదవ బహుమతిగా 15,000 రూపాయలు అజంతా హోటల్ కర్నూలు పట్టణ వాస్తవాలు. తొమ్మిదవ బహుమతిగా 10,000 రూపాయలు ఎక్స్ ఎంపీటీసీ రవి గారు, ఇదే యాపర్ల వాస్తవాలు. 10వ బహుమతిగా 8,000 రూపాయలు రత్నకుమార్ గౌడ్ గారు, ఆ యొక్క 8,000 రూపాయలు. సహకరించిన దాతలు గౌరవ పెద్దలు సయ్యద్ వహీద్ గారు శ్రీరంగాపురం వాస్తవాలు 25,000 రూపాయలు. అక్కి సుశీల శ్రీనివాస్ గారు గౌరవ పెబ్బేరు మాజీ సర్పంచ్ 15,000 రూపాయలు. గౌరవ కన్వీనర్ మందాడి చిదంబరెడ్డి గారు 10,000 రూపాయలు. చిన్న గమనం రైతు కమిటీ 10,000 రూపాయలు. అదే విధంగానే డాక్టర్ రాజశేఖర్ గారు కొల్లాపూర్ 20,000 రూపాయలు. వలపరెడ్డి భాను ప్రకాష్ రెడ్డి గారు 10,000 రూపాయలు. జగదీష్ రెడ్డి గారు పెబ్బేరు పట్టణ వాస్తవాలు 10,000 రూపాయలు. నరేందర్ రెడ్డి గారు ఇదే వ్యాపారుల వాస్తవాలు 10,000 రూపాయలు. ఎద్దుల విజయవర్ధన్ రెడ్డి గారు 8,000 రూపాయలు. వెంకటేష్ సన్న సుంకులయ్య గారు 10,000 రూపాయలు. 5,000 రూపాయలు సహకరించిన గౌరవ పెద్దలు డాక్టర్ మధు గారు 5,000 రూపాయలు. రంగదాస్ నాయక్ గారు గుమ్మన్ వాస్తవాలు 5,000 రూపాయలు. చాంద్ బాలపేరు గారు 5,000 రూపాయలు. అల్పీర్ గారు ఆర్ఎంపీ ఇదే వ్యాపారుల వాస్తవాలు 5,000 రూపాయలు. ఆవల కురమర్తి గారు సూగూర వాస్తవాలు 5,000 రూపాయలు. సహదేవుడు గారు రాంపురం వాస్తవాలు 5,000 రూపాయలు. భాగ్యమ్మ గారు కంచరపల్లి వాస్తవాలు 5,000 రూపాయలు. రాముడు మెకానిక్ 5,000 రూపాయలు. శ్రీనివాసులు మెకానిక్ 5,000 రూపాయలు. ఇంద్రసేన నాయుడు గారు బసాపురం వాస్తవాలు 5,000 రూపాయలు. సురేష్ సన్నాథ్ మన్యం గారు 5,000 రూపాయలు. కోంటి నాగరాజు గారు 4,000 రూపాయలు. ఆ యొక్క శాలువాల దాత కావలి అశోక్ సన్నా బక్కలయ్య గారు అన్నదాన కార్యక్రమం నిర్వహించినటువంటి రాజ్యాల యుగేందర్ గౌడ్ గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
గౌరవ సింగిరెడ్డి మాజీ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు 20,000 రూపాయలు సహకరించినందుకు కూడా వారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
హలో, గౌరవనీయులు పెద్దలు నారెడ్డి యుగంధర్ రెడ్డి గారు మరియు ముంత శ్రీరామకృష్ణ గారు ఉమ్మడిగా విచ్చేసి జత యజమానికి చిరు సన్మానం చేయవలసిందిగా వారిని కోర్టులోకి ఆహ్వానిస్తున్నాం.
హలో. కురుక్షేత్ర మహాసంగ్రామంలో డ్రాలో 9వ నంబర్గా శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పి సతీష్ కుమార్ రెడ్డి గారు, పచ్చర్ల గ్రామం, రాజోలి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి యొక్క పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి 250 అడుగుల దూరాన్ని 45 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో 5 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
9 దేవుడి చీటి కదా, 9వది దేవుని చీటి. రవిశంకర్ గారు 9వది దేవుని చీటి.
డ్రాలో చివరి నెంబర్ రెడీగా ఉన్నారయ్యా. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో ఈగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రెహమత్ ఖాన్ పేట గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెడీగా ఉన్నారా? రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 9 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. 7వ స్థానానికి 1 సెకండ్ ముందంజలో ఉన్నారు.
దీనిలో పేర్లు లేవు. నువ్వు అడిగినా కానీ అత్తను చెప్పలేరు వాళ్ళు. నువ్వేమైనా పెడితే పెట్టిగా. పి సతీష్ కుమార్ రెడ్డి గారు, పచ్చర్ల గ్రామం, రాజోలి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి పోటీలో ఉన్నాయి 9వ నంబర్గా. 11వ నంబర్ బయలుదేరి రావాలయ్యా. డ్రైవర్ కుందు రామగోపాల్ రెడ్డి గారు. మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 18 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. 6వ స్థానానికి 8 సెకండ్లు వెనకబడి ఉన్నారు. 6వ స్థానానికి 8 సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ 4. ఆహాహా! పి సతీష్ కుమార్ రెడ్డి గారు, పచ్చర్ల గ్రామం, రాజోలి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారితో పోటీలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 4.
అవునవును బ్రదర్, జత ఎవరిది అంటే భూపాల్ అన్న కాదు అనుకుంటా బ్రదర్. డ్రైవింగ్ అయితే భూపాల్ అన్నయ్య గారు. 11వ జతకి డ్రైవింగ్. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి.
నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 38 సెకండ్లు పూర్తి చేస్తున్నారు. 6వ స్థానానికి 4వ రౌండ్ లో 6 సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఆహా, తొక్కినాడుగా. ఆహాహాహా! కొద్దిసేపు అయితే సిక్స్లు ఫోర్లు పడతాయి దెబ్బలు. ఈ కొండదెబ్బ ఒక్కసారి మనసుకి పడితే ఇంకా ఈ నెల రోజులు ఇంటికాడనేగా, పని మీద ఉండదుగా, కొంత మార్చుకుని పండుకోవాల్సిందే.
హనుమంత్
5వ రౌండ్ పూర్తయ్యేసరికి 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 49 సెకండ్లు పూర్తి చేసుకుని 6వ స్థానానికి 4 సెకండ్లు వెనకబడి ఉన్నారు. 6వ స్థానానికి 4 సెకండ్లు వెనకబడి ఉన్నారు. పి సతీష్ కుమార్ రెడ్డి గారు, పచ్చర్ల గ్రామం, రాజోలి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వరద పోటీలో ఉన్నాయి.
4000 బ్రదర్.
ఆహా, అగ్గజోడు 6 పడే, ఇప్పుడు 4 పడే. సింగిల్ 2డీలు 3డీలు ఉన్నాయి. కొడితే 6 లేకుంటే 4. సింగిల్ గిల్ మాకు రాదు, ధోని లెక్క 6 కొడతాం మేము. 6వ రౌండ్ పూర్తయ్యేసరికి 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 12 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. 6వ స్థానానికి 2 సెకండ్లు వెనకబడి ఉన్నారు. గత రౌండ్ లో 6 సెకండ్లు, ఈ రౌండ్ లో 2 సెకండ్లు. ఎలక్షన్ల కౌంటింగ్ లో కూడా ఇట్లా ఉంటారు మళ్ళా. ఆ బాధ రామలింగ బాగా తెలుసు, మళ్ళా సర్పంచులకు బాగా తెలుస్తుంది. ఎలక్షన్ లో ఎట్లుంటదంటే రౌండ్ రౌండ్ కు తగ్గుతాది, పెరుగుతాది. ఇది అట్ the same.
పెద్ద మంచి పోలీసులు అవుతున్నాడు. అగ్గ చూడు పెన్ను, అగ్గ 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 మళ్ళా వేసుకో సార్.
వేసుకో. అబ్బో, ఆహా, తొక్కుతున్నాడు ఇంకా, తొక్కిరా సెక్సిలేటర్ పాయరా పాయరా.
చెప్తూనే ఉంటే ఇంకా ఏం మాట్లాడలేదు సార్.
7వ రౌండ్ పూర్తయ్యేసరికి 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 23 సెకండ్లు పూర్తి చేసుకుని 6వ స్థానానికి 3 సెకండ్లు వెనకబడి ఉన్నారు. గత రౌండ్ లో 2 సెకండ్లు, ఈ రౌండ్ లో 3 సెకండ్లు. అట్లుంటా చూడండి. మళ్ళా కింది గేరు 2 ఓట్లు వరకు వచ్చినాయి, పైన గేరు 3 ఓట్లు పెంచినాయి. ఇట్టే ఆషామాష కాదు మళ్ళా.
వేసుకో. ఆహాహా. సమయం లేదు మిత్రమా, శరణమా లేకపోతే శనగాల పాయసమా? రావాలా గట్టిగా చెప్పట్టు బిడ్డలు రావాలా మరి? ఆహా! ఏం అప్పుడే సప్పగైనారు వ్యాపారంలో. ఏమి పోయిరాపోడు చేపకాడికి తునకలు ఏం నిండా చేసినారు ఇలా. మేమంటే బచ్చాలు తిన్నాం, మీరేమైందా? పోయిరాపోండి షాప్ కాడికి. నా రావాలా 10వ నంబర్ బయలుదేరి రావాలయ్యా. 8వ రౌండ్ పూర్తయ్యేసరికి అనగా 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకొని 6వ స్థానానికి ఈ జత 13 సెకండ్లు వెనకబడి ఉన్నారు. 6వ స్థానానికి 13 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మీరు వచ్చే రౌండ్ 9వ రౌండ్. మరి పి సతీష్ కుమార్ రెడ్డి గారు, పచ్చర్ల గ్రామం, రాజోలి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారికి. ఆ గజుడు ఏ స్థానంగా వేసినాడు, తొక్కినాడు. కుమారు వేస్తే మన సిక్సే. రాంపురం అయ్య గారికి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. ఆరేపల్లి తిరుపతి గారి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. కోట్లకు రావాలి మీరిద్దరు, పెద్ద మనుషులు కోట్లకు రావాలా? 9వ రౌండ్ పూర్తయ్యేసరికి 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకుని 5వ స్థానానికి 9వ రౌండ్లో ఈ జత 30 సెకండ్ల ముందంజలో ఉన్నారు. 5వ స్థానానికి 30 సెకండ్ల ముందంజలో ఉన్నారు. బోరెడ్డి కేశవరెడ్డి గారి కన్నా 30 సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నారండి. పి సతీష్ కుమార్ రెడ్డి గారు, పచ్చర్ల గ్రామం, రాజోలి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారితో పోటీలో ఉన్నాయి.
10వ రౌండ్ పూర్తయ్యేసరికి 2500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 46 సెకండ్లు పూర్తి చేసుకుని 5వ స్థానానికి 10వ రౌండ్లో ఈ జత 17 సెకండ్ల ముందంజలో ఉన్నారు. మీరు వెళ్ళే రౌండ్ 11వ రౌండ్. మరి చివరి సెకండ్ వరకు మరి పోరాడితేనే మరి విజయానికి సంకేతం. వెళ్ళే రౌండ్ 11. రావాలా విజయ్ వీరలు కేకలు. 11వ రౌండ్ పూర్తయ్యేసరికి 2750 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకుని 5వ స్థానానికి 11వ రౌండ్ లో ఈ జత 26 సెకండ్లు ముందంజలో ఉన్నారు. 26 సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నారు. వచ్చే రౌండ్ 12వ రౌండ్. మరి సతీష్ కుమార్ రెడ్డి గారు చివరి సెకండ్ వరకు మరి పోరాడితే ఏదో ఒక బహుమతి సాధించవచ్చండి. మరి సమయం మీకు ఆఖరి 5 నిమిషాలు. వచ్చే రౌండ్ 12వ రౌండ్. ఆహా! ఒకసారి అందరూ గట్టిగా చెప్పట్లు బెదిరి రావాలి మరి.
నా 10వ నంబర్ బయలుదేరి రావాలా? కడప జిల్లా వారు, కాజీపేట వారు బయలుదేరి రావాలా? డ్రైవర్ భూపాల్ గారు. సమయం మీకు ఆఖరి 4 నిమిషాలు. బాబు కుమార్, కామదిప్పి కొట్టబోతున్నా, కమిటీ వారు గమనించాలా? బ్రహ్మన్న గమనించాలన్నా. 12వ రౌండ్ పూర్తయ్యేసరికి 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకుని 5వ స్థానానికి 18 సెకండ్ల ముందంజలో ఉన్నారు. ఆ కమిటీ వారు గమనించారా? బ్రహ్మవన గమనించారా మీరు?
Bajireddy Raithu Channel.
సమయం మీకు ఆఖరి 3 నిమిషాలు. 13వ రౌండ్ పూర్తయ్యేసరికి 3250 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. 5వ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నారు. ఆ చివరికి వెళ్లి తిరిగి 46 అడుగుల 11 ఇంచులు లాగితే 5వ బహుమతి కైవసం చేసుకోవచ్చు. మరి సమయం మీకు ఆఖరి 2 నిమిషాలు. ఆ చివరికి వెళ్ళాలా, మళ్ళా తిరగాల, 46 అడుగుల 11 ఇంచులు లాగితే 5వ బహుమతి కైవసం చేసుకోవచ్చు. అవకాశం ఉంది డ్రైవర్ కుమార్ గారు.
ఆ చివరికి వెళ్ళాలా, మళ్ళా తిరగాల. 46 అడుగుల 11 ఇంచుల లాగుతూ 5వ స్థానం. అవకాశం ఉంది మరి. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. 14వ రౌండ్ 19 నిమిషాల 16 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. సమయం మీకు ఆఖరి 30 సెకండ్లు. సమయం 20 సెకండ్లు, 15 సెకండ్లు, 10 సెకండ్లు.
Okay okay brother.
న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో 9వ నంబర్ అయినటువంటి శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పి సతీష్ కుమార్ రెడ్డి గారు, పచ్చర్ల గ్రామం, రాజోలి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత 20 నిమిషాల సమయాన్ని వినియోగించుకొని లాగిన మొత్తము దూరము 3533 అడుగుల 3 చేతులను లాగి 6వ స్థానములో కొనసాగుతున్నారు.